నమస్కారం, BSR వార్తలకు స్వాగతం. నిన్న ఐదేళ్ల చిన్నారిపై ఆగయిత్యానికి పాల్పడిన నిందితుడు సిలివేరు ఎల్లయ్యను ఉరితీయాలని డిమాండ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ప్రిన్స్ కార్నర్ చౌరస్తా వద్ద పెంచికల్ పహాడ్ గ్రామస్తుల రాస్తారోకో. నిన్న ఐదేళ్ల చిన్నారిపై ఆగయిత్యానికి పాల్పడిన నిందితుడు సిలివేరు ఎల్లయ్యను ఉరితీయాలని డిమాండ్. బాధిత కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ప్రధాన రహదారిపై బైఠాయించటంతో ఇరువైపులా కొద్దిసేపు నిలిచిపోయిన రాకపోకలు. నిందితుడు గ్రామ మాజీ సర్పంచ్ సిలివేరు ఎల్లయ్య చిత్రపటాలకు నిప్పు పెట్టిన బాధితులు. రాస్తారోకోను విరమింపజేసిన పోలీసులు.
We want justice! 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 We want justice!
చేసిన సిల్వేరు ఎల్లయ్యను వెంటనే. అత్యాచారం చేసిన సిల్వేరు ఎల్లయ్యను వెంటనే. అత్యాచారం చేసిన సిల్వేరు ఎల్లయ్యను వెంటనే. ప్రజల సమక్షంలో ఉరితీయాలి. అత్యాచారం చేసిన సిల్వేరు ఎల్లయ్యను వెంటనే. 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 ప్రజల సమక్షంలో ఉరితీయాలి. అత్యాచారం చేసిన సిల్వేరు ఎల్లయ్యను వెంటనే.
గట్టిగా
నిన్న పెంచికల్పాడు గ్రామంలో 5 సంవత్సరాల చిన్న పాపను ఇంత ముందుకు ఊరికి సర్పంచ్గా ఉన్న సిలువేరు ఎల్లయ్య అనే నిందితుడు పాప అని చూడకుండా కూడా ఆమెను తీసుకుపోయి అత్యాచారం చేయడం జరిగినది. ఇది ఈరోజు ఈ సమాజం సిగ్గుపడవలసిన వేళ. ఎందుకంటే పాలు ఈకే పాప, చిన్న పాపలను ఇట్లా వదలగుట్ట మూర్ఖులు ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గమైన పని. వెంటనే నిందితుడు ఎవడైతే ఉండో సిలువేరు ఎల్లయ్య ప్రజల సమక్షంలో ఉరి తీయాలి అని మా డిమాండ్. ఎందుకంటే ఈరోజు అలాంటి తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడకుంటే రేపు సమాజంలో ఇంకా చాలామంది పసిమొగ్గలు నలిగిపోతారు. కాబట్టి ప్రజల సమక్షంలో ఈ సిల్వేరు ఎల్లయ్యను ఉరి తీస్తేనే మాకు జరిగిన అన్యాయానికి న్యాయం జరుగుతుందని మేము తెలుపుతున్నాం. కాబట్టి మీరందరూ మీడియా మిత్రులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బందికి ఇట్లా మాకు సహకరించి వెంటనే నిందితుని ప్రజల సమక్షంలోనే ఉరి తీయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉరి తీయాలి సిల్వేరు
ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయిండు సార్. తీసుకుపోయి ఏం చేసిండో నా బిడ్డ ఏడవ కూడా ఏడవలేదు, నాకేమవుతుందని కూడా చెప్పలేదు. అమ్మ వచ్చినాక నానమ్మ చెప్పుకుంటా ఏడ్చుకుంటా చెప్తే మేము హాస్పిటల్కి ఎత్తుకొచ్చినాం సార్. ఎత్తుకొచ్చేరాక మాకు తెలియలేదు. మేడం డాక్టర్ చూసి, పాప ఏందమ్మా ఇలా ఉంది, వాడు మనిషా పశువా ఘోరమా, ఇంత అన్యాయంగా పాల్పడ్డాడని చెప్పేరాక మాకు తెలియదు సార్. ఆడుకుంటుంది మా పాప రోజులాగానే పోతుంది అనుకున్నాం తప్ప వాడు ఇంత పని చేసాడు అనుకోలేదు సార్. మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయాలి మీరు. వాడిని వెంటనే ఉరి శిక్ష తీయాలి. మాకు వెంటనే న్యాయం కావాలి సార్, వెంటనే న్యాయం కావాలి. ఏం తెలియని పసిగుడ్డు మీద ఇంత అత్యాచారం చేస్తే ఎదిగిన నా బిడ్డ 10 ఏళ్ళకు ఉంది, నా బిడ్డకి న్యాయం ఎలా ఉంది? రోడ్డు పైన ఎలా తిరుగుతుంది నా బిడ్డ? ఏం తెలియని నా బిడ్డ రాత్రంతా నిద్ర వాళ్ళు గొడ్డు మొత్తుకున్నట్టు మొత్తుకొని అమ్మా నొప్పి నొప్పి అని అల్లాడుతుంది. నా బిడ్డ పడ్డ గోస వాడు పడాలి, వాడిని శిక్షించాలి, ఆ బాధ వానికి తెలవాలి, ఆ నొప్పి వానికి తెలవాలి, వాడిని ఉరి తీయాలి, తీయాలి, వాడిని శిక్షించాలి, వాడిని ఉరి తీయాలి. ఆ న్యాయం గవర్నమెంట్ చేస్తే చెప్తున్నా, మీకే చెప్తున్నాం సార్. ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి.
నా పేరు నరేంద్ర అన్న. నా ఇంటి దగ్గర ఆడుకుంటున్న మా పాపను అన్యాయంగా తీసుకొని పోయి, ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొని పోయి వాడు ఖరాబ్ చేసిండు అన్న. నాకు న్యాయం జరగాలి. నా పాప ఇప్పుడు మొత్తం ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్ ఉంది సార్. ఇంటి దగ్గర నమ్మిపోయిన పిల్లనాడు ముసలోడు తీసుకొని పోయి ఇంతగానో రేపు చేస్తే రేపు నాకు పిల్లలు ఎంత మంచి ఊరు కదా సార్. నాకు ఎటువంటి న్యాయం కావాలి సార్. అది ఎటువంటి ఉరితీస్తారా, లేకపోతే మాకు అన్నా అప్పగించితే మేమన్నా చంపుకుంటాం, చదువుకుంటాం, ఎట్లా చేస్తాం. మాకు మాత్రం న్యాయం కావాలి సార్. నా పిల్ల పరిస్థితి బాగాలేదు. అంతకు మించి నేను ఏం చెప్పలేను సార్. నాకైతే ప్రభుత్వం అయినా ఏదైనా నాకు మంచి మొత్తం నా పరిస్థితి బాగా చేస్తే, నా పిల్లలు మంచిగా ఉంటే నాకు చాలు సార్. అంతకన్నా మించి మేమేం కోరుకునేది లేదు సార్. అని ఎట్టి తక్షణం ఊరైతే తీయాలి సార్.